Welcome to Siti Daily News. Luxettipet పట్టణంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో మంగళవారం వాగేశ్వరి జూనియర్ కళాశాల విద్యార్థుల వీడ్కోలు పార్టీ ఘనంగా నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ అప్పని లక్ష్మణ్ జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, కళాశాలలో చదువుతున్న విద్యార్థులు క్రమశిక్షణ, దేశభక్తి భావాలతో మెలుగుతూ ఉన్నతమైన స్థానాలకు చేరుకొని తల్లిదండ్రులకు, కళాశాలకు మంచి పేరు తీసుకురావాలని అన్నారు. ఇదే వాగేశ్వరి కళాశాలలో చదువుతున్న ఎంతోమంది విద్యార్థులు నేడు ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారని తెలిపారు. విద్యార్థులు విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించడం ద్వారా మంచి అవకాశాలు దక్కుతాయని తెలిపారు. అనంతరం విద్యార్థుల సాంస్కృతిక నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్స్ శ్రీధర్ రెడ్డి, శ్రీనివాస్, సాగర్, నరేష్, రమణ, వంశీ, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నొక్కండి. అంటే ఇప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, సార్ ఏదన్నా తప్పు చేసినట్లయితే మిమ్మల్ని కోప్పడితే అది ఆ క్లాస్ రూమ్ ఏంటంటే కనీసం మీరు రియలైజ్ కూడా కారు. మరి సార్ ఎందుకు కోప్పడ్డాడు, ఎందుకు అలా తిట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, అలాంటిది కూడా మీరు రియలైజ్ కాకుండా ఏంటంటే దాన్ని మనసులో పెట్టుకొని గోరంత దాన్ని కొండంత చేసి చూపెడతారు. అదేవిధంగా ఒకవేళ సార్ కనుక మిమ్మల్ని తిట్టారనుకోండి, తర్వాత బయటకు వచ్చిన తర్వాత సార్ నన్ను ఇంతకుముందు ఎందుకో తిట్టారు సార్, నేనైతే ఏం చేయలేదు కదా అని మీరు క్లారిటీ తీసుకోవచ్చు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి అమ్మా, మనం మంచి వారితో స్నేహం చేస్తే ఆ ప్రతిఫలం కూడా మంచిగానే వస్తుంది. అదే మనం చెడ్డ వారితో, అంటే చెడ్డ వారు ముచ్చట పెడుతున్నారు అనుకోండి, మన ఫ్రెండ్ మన పక్కకు ఉన్నప్పుడు అతనితో పాటు మనం కూడా ఏమైతాయి అమ్మా, తిట్లయితాయి. దాని యొక్క రిజల్ట్ అనేది కూడా అదే విధంగా ఉంటుంది. మీరు క్లాసులలో కానీ అంటే అందరి సార్ల తరపున నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా తెలిసి తెలియక ఫస్ట్ మనం మన జీవితంలో మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని కనుక సాధిస్తే ముందుగా ఆనందించే వాళ్ళు ఎవరంటే మన తల్లిదండ్రులే సంతోషపడేది. ఎందుకంటే మన పాలోళ్ళకు పగోళ్ళకు కుళ్ళు ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, మనం మంచిగా బతికినట్లయితే మన పక్కోడే ఓర్వడు. కానీ గురువుకు మాత్రం అలా ఉండదమ్మా. ఏంటంటే మా యొక్క విద్యార్థి కనుక ఏంటంటే ఒక ఉన్నత లక్ష్యాన్ని కనుక చేరుకున్నట్లయితే తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ సంతోషపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అతను గురువు మాత్రమే.
కాబట్టి విద్యార్థి విద్యార్థులందరూ కూడా మంచి లక్ష్యంతో కష్టపడి చదివి మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మరి విద్యా బుద్ధులు నేర్పినటువంటి గురువులకు కూడా మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరియు విద్యార్థిని విద్యార్థులకు freshers day, sorry, farewell day శుభాకాంక్షలు. ఇవాళ ఈరోజు మనం ఇక్కడ సమావేశం జరగడం జరిగింది అంటే, ఫైనల్ ఇయర్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకు వీడ్కోలు సమావేశం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరిని సదుద్దేశంతో మంచి మార్గంలో నడపాలని ఈ కాలేజీని స్థాపించడం జరిగింది. అంతేకాకుండా చాలా మందికి ఉచిత విద్యను అందించి అన్ని కాలేజీలు మూతపడిన మా కాలేజీ వ్యయ ప్రయాసలకు ఓర్చుకొని అన్ని సకల విద్యలను అందించి, మంచి విద్యను అందించి, మంచిని నేర్పి, క్రమశిక్షణను కలుగజేసి ఉన్నతమైనటువంటి వ్యవస్థలో, ఉన్నతమైనటువంటి స్థానంలో పిల్లలను నిలపడం జరుగుతుంది. అంతేకాకుండా మంచి మంచి కోర్సులలో నెక్స్ట్ మన జరగబోయే దాంట్లో మంచి మంచి కోర్సులను తీసుకొచ్చి ఆ కోర్సులను స్థాపించడం జరుగుతుంది. అంతేకాకుండా మన కాలేజీ అనేది క్రమశిక్షణకు మారుపేరు. మరియు మన కాలేజీలో చాలా మటుకు అమ్మాయిలు అనే వాళ్ళు జాయిన్ అవుతున్నారు. వాళ్ళు ఎందుకంటే మన కాలేజీ క్రమశిక్షణ అనేది బాగుండి మన కాలేజీలో మంచి విద్యను అందించడం వల్ల మన కాలేజీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
ఫేర్వెల్ డే ఎందుకు జరుపుకుంటాం మనం? ఎందుకు జరుపుకుంటాం మనం? అంటే జూనియర్ విద్యార్థులు సీనియర్లకు పార్టీ ఇస్తారు. ఏ పార్టీ ఇస్తారు? ఫేర్వెల్ పార్టీ ఇస్తారు. ఎలాంటి మిస్టేకులు చేసినా అలాంటి మిస్టేకులు మీరు చేయకూడదని వారి నుండి సలహాలు తీసుకుంటూ జరిపే పార్టీ మనకు ఫేర్వెల్ పార్టీ. కాబట్టి ఈ ఫేర్వెల్ సందర్భంగా మీరు ఏం చేయాలంటే సలహాలు తీసుకోవాలి, సూచనలు తీసుకోవాలి. ఎవరి? సీనియర్లు. అయితే ఈ సందర్భంగా మనకి ఏంటంటే సెకండ్ ఇయర్ విద్యార్థులు, ఇంకెవరమ్మా, ఫైనల్ ఇయర్ విద్యార్థులు బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు భవిష్యత్తులో మంచి కోర్సులు ఎంచుకొని మంచిగా రాణించాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇంటర్ అయినాక ఏం చేయాలి? డిగ్రీ చేయాలా, బీటెక్ చేయాలా, ఎంబీబీఎస్ చేయాలా అని డౌట్స్ ఉంటాయి. చాలామంది విద్యార్థులు డిగ్రీ వైపు పోతున్నారు. ఎందుకు పోతున్నారంటే ఒక డిగ్రీ చేసిన, డిగ్రీ కంప్లీట్ అయినాక ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ చేయవచ్చు. ఎందుకంటే అది మన ఇండియన్ కంట్రీలో హైలీ పవర్ఫుల్ జాబ్స్. ఏ జాబ్స్ అమ్మా? IAS and IPS. దేంతోటి? కేవలం డిగ్రీ తోటి. అంటే మరి జాబ్ ఎట్లా వస్తుంది? అది జాబ్ రావాలంటే ఫస్ట్ కష్టపడాలి. 24 అవర్స్, 24/7 చదివితేనే మీకు జాబ్ వస్తుంది. అది రావాలంటే ఏం చేయాలి? మీరు బాగా చదవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? చదవడం లేదు. ఏం చేస్తున్నాం? ఎప్పుడు సెల్ఫీలు, స్టేటస్లు, డీజేలు అయితే బరోబరి చూస్తున్నాం 100%. కానీ ఎవరు కూడా సరిగా చదవడం లేదు.